Audio Jungle. Audio Jungle.
Hi hello welcome to WAY VIEW channel. ఈరోజు అయితే మనం కే కుముదవల్లి చూడడానికి అయితే వచ్చేసాం. ఈ కే కుముదవల్లి ఎందుకు వచ్చామంటే దీనికి రావడానికి అయితే ఒక కారణం ఉంది ఫ్రెండ్స్. ఆ కారణం ఏంటో చెప్తాను వినండి. మన మన సబ్స్క్రైబర్స్లో ఒక అతను, ఆయన విప్పర్లో చదువుకున్నారంట. కే కుముదవల్లి ఆయన బర్త్ ప్లేస్ అంట. ఇప్పుడైతే ఆయన హైదరాబాద్లో జాబ్ చేసుకుంటున్నారంట. అన్న ఒక్కసారి మా విలేజ్ చూపించిందని కామెంట్ చేస్తే ఈ విలేజ్ అంతటికి చూడడానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. నాతో పాటు ఆక తాంబేలు, కోడిగాడు, ఇంకా సాయన్న అయితే వచ్చాం. మేమందరూ కలిసి అయితే వి- వి- ఊ- ఈ యొక్క విలేజ్ అంతా అయితే తిరిగాము. విలేజ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఎందుకంటే గ్రీనిష్, చక్కని పొలాలు, ఇంకా అలాగే ఒక చిన్న కాలువ, ఒక గుడి, ఇంకా ఒక చర్చ్, ఒక ఒక స్కూలు, ప్రతిదీ అన్నీ ఒక్కోటి కొద్ది కొద్దిగా ఒక ఊ- ఒక గ్రామానికి సంబంధించింది అయితే ప్రతి ఒక్కటైతే ఈ గ్రామంలో ఉంది. నాకైతే బాగా నచ్చింది. కొద్దిగా మనం స్టార్టింగ్లో అయితే కొద్దిగా చిరాకు అనిపించింది. ఎందుకంటే ప్ర- మన మన సైడ్ తెలిసిందే కదా, ఏ విలేజ్కైనా ఎంట్రన్స్ అయితే చెత్తే ఉంటుంది. నేను బాగా అబ్జర్వ్ చేసి నేను WAY VIEW స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి విలేజ్కి ఎంట్రన్స్లో చెత్త. ఓ చెత్త వచ్చేసిందంటే తుక్కు దూగర అన్నీ ఒకే చోట పడేసారు అనుకుంటే అప్పుడే స్టార్ట్ అయిపోయిందని ఊరుకు ఊరు స్టార్ట్ అయింది అనుకోవచ్చా. అలాగే ఫస్ట్లో అయితే చిరాకుగా ఉంది, కానీ స్టార్టింగ్ మటుకు ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది ఊరైతే. ఈ ఊరైతే నాకు బాగా నచ్చింది. అన్న మీరు అడిగినట్టే కే కుముదవల్లి ఫుల్ వీడియో అయితే చేసామన్న. ప్రతి చిన్న సందులోకి అయితే వెళ్ళలేదు, కానీ మ్యాక్సిమం అంతా కవర్ చేశానని అనుకుంటున్నాను నేను. అలాగే నేను మీకైతే ఈ వీడియో అయితే ఇచ్చాను. మీరైతే నాకు చిన్న హెల్ప్ చేయాలి. అదేమి కాదు, జస్ట్ మీ కొలీగ్స్లో కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ వాళ్ళ ఫోన్లో మన WAY VIEW ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అన్న. మీరే చేయించాలి, కొంతమందినైనా ఈ వీడియో ద్వారా కొంతమందికైనా సబ్స్క్రైబ్ చేయించాలి. ఈ ఊరైతే నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీకు ఏమన్నా ఒక మా విలేజ్ కావాలన్నా, మాకు ఈ వీడియో కావాలని మీలో కూడా ఎవరైనా కామెంట్ చేయండి. తప్పకుండా మీ విలేజ్ వచ్చి WAY VIEW అయితే షూట్ చేస్తాను. అలాగే ఇంకా ఇంకో మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే మన WAY VIEW ఛానల్లోనే వాట్స్ ఇన్ సైడ్ అని కొత్తగా ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేసాము. దాంట్లో మీకు కావాల్సిన వస్తువులు, ఎలక్ట్రికల్ వస్తువులు కానీ, కొన్ని రిపేర్ వస్తువులు కానీ, రిపేర్ చేయవలసిన వస్తువులు కానీ ఓపెన్ చేసి చూపించండి అన్న మాకంటే తప్పకుండా మేమైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అది WAY VIEW అది ఒక ప్లేలిస్ట్ కింద చేసాం. ఇక్కడైతే మనకు తమ్ముడు తగిలాడు. ఆ తమ్ముడు అయితే చాలా బాగా ఎక్సైట్మెంట్గా వీడియో చూసాడు, హాయ్ చెప్పాడు, బాయ్ చెప్పాడు, బాగుంది, బాగా నచ్చింది. వీడియో తీస్తున్నప్పుడు అయితే చాలా కామెడీగా అనిపిస్తది. ఎందుకంటే రోడ్డు మీద కూర్చున్న వాళ్ళు ఏంటి, నుంచున్న వాళ్ళు ఏంటి, ప్రతి ఒక్కళ్ళు మనల్నే చూస్తారు. కొంతమంది లేడీస్ అయితే అరుగుల మీద కూర్చుని అలాగే చూస్తారు. పెద్దవాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఆ టైంలో చూస్తారు. ఏదో ఏంటి ఈడేంటి ఇలా తింగరోళ్ళ పిచ్చోళ్ళ వీడియో తీసుకెళ్తున్నాడు అనుకుంటారు. కాకపోతే అది మనకు తెలియదు, వాళ్ళకి తెలీదు మనం ఇలా WAY VIEW ఛానల్ ఉందని. అందుకనే బైక్ మీద వెళ్ళినప్పుడు తెలుస్తుంది కదా, నేను బైక్ మీద స్టిక్కరింగ్ కూడా వేయించాను WAY VIEW ఛానల్ సబ్స్క్రైబ్ అని. ఈ తమ్ముడైతే మనల్ని వదలట్లేదు. ఇందాక నుంచి మన బండి మీద మనం ఎంత స్పీడ్ వెళ్ళినా బండి మీద స్పీడ్గానే వచ్చేసాడు.
కొంతమంది పిల్లల్ని అయితే పలకరిస్తా ఉంటాం. బండి మీద వెళ్ళినప్పుడు హాయ్ చెప్పరా చిన్న, బాయ్ చెప్పరా అని చెప్పినా అని పలకరించినా కూడా వాళ్ళ కదులు మెదులు ఉండదు. కొంతమంది అడగకపోయినా హాయ్ అన్నా, బాయ్ అన్నా, ఓ వీడియో తీస్తున్నారు అని ఓ ఎక్సైట్మెంట్గా ఫీల్ అయిపోతారు. ఇప్పుడైతే మనం వచ్చేసాం ఇంకా కే కుందుమవల్లి స్కూల్ దగ్గరికి. స్కూల్కి దగ్గరలోనే శ్మశానం ఉంది. ఇక్కడ శ్మశానంతో ఇంక ఎండ్ అయిపోయింది ఊరైతే. మనం ఏ ఊరు వెళ్ళినా ఫస్ట్ నుంచి శ్మశానం లాస్ట్ దాకా అయితే వీడియో తీస్తున్నాం. పాలింగ్ వీడియోలో కూడా అలాగే వచ్చింది. స్టార్టింగ్ ఊరు చూ- ఊరంతా చూసాం, తర్వాత ఏమో శ్మశానం దగ్గరకు కూడా వెళ్ళొచ్చాం. అలాగే ఇంకా ఇక్కడితో అయితే ఎండ్ అయిపోయింది. ఈ రోడ్ నుంచి అయితే ఇక్కడ దగ్గరలో కాలువ అయితే ఉంది. కాలువ దగ్గరలో ఉన్న పక్కన ఉన్న చెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎందుకు ఎక్సలెంట్గా ఉన్నాయి అంటున్నానంటే ఆ యొక్క మొక్కలు నీటి పక్కన పెరగడం వల్ల చాలా గ్రీనిష్ ఫ్రెండ్స్. ఒక రియల్గా చూస్తే మనం ఆ విజువల్ని ఎక్సలెంట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ఇంకా ఇంకోటి మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరైతే వీడియోని ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ విలేజ్ నేమ్ అయితే కామెంట్ చేయండి. మీ సొంత ఊరు ఏంటో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. చెరువు అన్నాను కదా ఇందాక, ఇదే చెరువు ఫ్రెండ్స్. చెరువు దగ్గరలో కూడా ఇప్పుడు కాలువ కూడా ఉంది, చిన్న బోధి లాంటిది. బోధి పక్కన అయితే చాలా గ్రీన్ కలర్లో అయితే ఉందని చెప్పాను కదా, అది ఈ రోడ్డే ఫ్రెండ్స్. ఇక్కడ అయితే చిన్న చిరుగ్గా ఉంది ఊరైతే, చిన్న దారులు అవి ఇరుగ్గా ఉన్నాయి కానీ పర్లేదు ఫ్రెండ్స్, అంత కష్టంగానే ఏమి అనిపించలేదు. ఎందుకంటే పెద్ద పెద్ద వెహికల్స్ ఏమి ఇలా లోపలికి రావు కాబట్టి చిన్న వెహికల్స్ అంటే కారు, ఆటో, బండి ఇలాంటివి వెళ్ళడానికి బాగానే ఉంటది. కాకపోతే ఏ లారీ అయినా ఇక వ్యాన్ అయినా వెళ్ళడానికి అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటది. ఎందుకంటే ఒక వెహికల్ వెళ్ళడానికి ఉంటది, రెండో వెహికల్ రావడానికి ఉండదు. ఈ చుట్టుపక్కలంతా పొలాలు ఎక్కువగా ఉన్నాయి. దీంట్లో ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ యొక్క విలేజ్ స్టార్టింగ్లో మినపగుళ్ళు, మినపప్పు మినపప్పు ఫ్యాక్టరీ అయితే కూడా ఉంది కే కుందుమవల్లిలో. కొన్ని రోడ్లు అయితే చిరాగ్గానే అయితే ఏమనిపించలేదు, ఎందుకంటే కొత్త కొత్తగానే ఉన్నాయి రోడ్లు అన్నీ, గతుకులు కూడా ఏమీ లేవు. చాలా బాగుంది రోడ్డు. ఇంకా కొద్దిగా దీంట్లో ఉన్న కంప్లైంట్ ఏంటంటే రోడ్ల మీదకైతే బాగా చెట్లు అయితే ఎక్కువ వచ్చేసినాయి. అక్కడ గవర్నమెంట్కి సంబంధించిన ఎవరైనా అదే దానివల్ల ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే వెహికల్ వెళ్ళడానికి, డబుల్ వెహికల్ వెళ్ళడానికి ఇబ్బంది అనిపిస్తుంది. మనం చూస్తున్నాం కదా రోడ్ల మీదకైతే బాగా ఎక్కువ చెట్లు అయితే వచ్చేసినాయి. అవి ట్రీ కటింగ్ ఎలక్ట్రికల్ వాళ్ళు చేస్తారు కదా, అలాగే ట్రీ కటింగ్ చేస్తే బాగుంటది. ఇక్కడతో అయితే ఇక చెరువు అయితే ఎంటర్ అయిపోయింది. ఇటు నుంచి ఒక సైడ్ వెళ్ళాం కదా ఇప్పుడు మనం, దీనికి ఆపోజిట్ సైడ్ అయితే మనం వెళ్ళబోతున్నాం. నేను ఇంకా ఒక సైడే ఉందనుకున్నాను విలేజ్, కాకపోతే ఆపోజిట్ సైడ్లో ఇంకా చాలా విలేజ్ అయితే ఉంది. అదంతా కవర్ చేసాం. ఇక దా- కాలువ ఉందని చూసాం కదా, కాలువ అవుట్ సైడ్ అయితే వేరే విలేజ్ అయితే అది. ఆ విలేజ్ కూడా కంప్లీట్ వీడియో అయితే చేసాం, త్వరలో కూడా వస్తది. ఇంకా మనం ఈ రోజునైతే చాలా తిరిగాం ఫ్రెండ్స్. ఇది అంటే ఒక స్ట్రీట్, దీనికి ఆపోజిట్లో ఇందాక వెళ్ళాం, దీనికి దీని ముందు స్ట్రీట్ ఇది. దీంట్లోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే మీరు చూడొచ్చు పాత పెంకుటిల్లు, పూర్వకాల పెంకుటిల్లు అది. మండువా లోగిల్లో ఏదో అంటారు కదా, నాకు నోరైతే తిరగట్లేదు. అవి ఆ యొక్క ఇల్లు అయితే పెంకుటిల్లు అయితే ఉంది.
ఈ village ఎక్కడుందనుకుంటున్నారంటే ఇప్పుడు తూర్పుపర్రికి దగ్గరలో ఉంది. తూర్పుపర్రు అంటే పెరవలి మండలం, west godavari ఈస్ట్ godavari గా మారింది కాబట్టి ఈస్ట్ godavari లో ఉంది ఫ్రెండ్స్ ఇది. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ village కూడా కామెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకండి, ఎందుకంటే మన వీడియోస్ ఎక్కడి దాకా రీచ్ అవుతున్నాయని ఒక చిన్న డౌట్ అంతే ఫ్రెండ్స్. అందుకే కామెంట్ చేయండి అంటున్నాను. మీ village ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ పేరేంటి. ఈ స్ట్రీట్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీనికి ఆపోజిట్ స్ట్రీట్లోకి అయితే మనం వచ్చేస్తున్నాం. ఇప్పుడు వరకు మనం ఒక ఈ షేప్లో అయితే తిరిగాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు దీనికి ఆపోజిట్ మనం ఇప్పుడు ఇందాక స్టార్ట్ అయ్యామని చెప్పాను కదా, స్టార్ట్ అయిన దగ్గర నుంచి రౌండ్గా తిరిగి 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 మళ్ళీ లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళి మళ్ళీ వెనక్కి రావాల్సి వచ్చింది. వెనక్కి వచ్చిన తర్వాత ఈ మనకు మనం స్టార్ట్ అయిన దానికి ఆపోజిట్ స్ట్రీట్లోకి అయితే వెళ్తున్నాం. మనమైతే ఇందాక స్టార్ట్ అయిందంటే ఇక్కడి నుంచే ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ గుడి పక్క నుంచి లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళి అటు తిరిగి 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 మళ్ళీ దీనికి ఆపోజిట్గా అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇలా ఇలా అయితే లోపలికైతే ఇంకా ఉంది village అని చెప్పాను కదా, ఇంకా లోపలికి ఇటే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే పెద్దగా ఏం లేదు, చిన్నగానే ఉంది. మన వీడియోస్ గురించి ఇంకోటి చెప్పాలంటే ఏంటంటే, మీరు కామెంట్ చేసినప్పుడు తప్పకుండా మీ పేరైతే మెన్షన్ చేయండి. ఎందుకంటే కొంతమంది నేమ్స్ అయితే వస్తున్నాయి, మరి కొంతమంది నేమ్స్ అయితే రావట్లేదు. వారి ఈమెయిల్ ఏమైతే ఉందో ఆ ఈమెయిల్ ద్వారానైతే నేమ్ వస్తుంది. అందుకని మీ నేమ్, my name is అని ఒక కామెంట్ చేస్తే, ఎందుకంటే మీ నేమ్ అయితే చ- నాకు చదవడానికి ఈజీగా ఉంటుంది. ఎక్కడి నుంచో ఏంటి మీ పేరేంటో అయితే అర్థమవుతుంది. ఇక్కడితో అయితే ఈ village అయితే ఎండ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం రివర్స్ ఆపోజిట్ స్ట్రీట్ లాగా అయితే వెళ్ళబోతున్నాం. వై షేప్లో వచ్చాం ఇప్పుడు మనం. ఇక్కడితో ఎండ్ అయింది. ఇటంతా చుట్టూ ఇంకా పొలాలే ఎక్కువగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ఎండింగ్ అయిపోతుంది. మర్చిపోకండి, మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో కామెంట్స్ తప్పకుండా చేయండి. మీ village నేము, మీ నేము తప్పకుండా కామెంట్ అయితే చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా మీకు తెలిసిన వారిలో మీ village చూపించండి. నా మా village ఇది అని మీకు తప్పకుండా చూపించి సబ్స్క్రైబ్ చేయించండి. మీరే దగ్గరుండి చేయించండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay friends, bye.